యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి, అందరూ దీవించబడాలా. ప్రతి ఆదివారం యేసయ్య సన్నిధిలో అద్భుతమైన ఆరాధనలు. ఈ రోజు కూడా మంచి వాగ్దానం ప్రవహిస్తున్నారు. రండి వాగ్దానం చదువుకుందాం. మొదటి పేతురు రాసిన పత్రిక 5వ అధ్యాయము 10వ వచనం. తానే మిమ్ములను పూర్ణులుగా చేసి స్థిరపరచి బలపరచును. The God of all grace make you perfect, establish, strengthen and settle you. హల్లెలూయా. దేవుడు అద్భుతమైన వాగ్దానం ఇస్తున్నాడు. ఆయన మిమ్ములను పూర్ణులుగా చేసి, పరిపూర్ణులుగా చేసి, స్థిరపరచి బలపరచబోతున్నాడు. దేవుని బిడ్డలారా, ఈ రోజులో ఎంతో మంది స్థిరత్వం లేక గలిబిలుగా ఉన్నారు కుటుంబాల్లో, వ్యాపారాల్లో, ఉద్యోగస్తుల్లో. దేవుడు అంటున్నాడు ఈరోజు, నేనే మిమ్ములను పరిపూర్ణులుగా చేసి స్థిరపరచి బలపరచబోతున్నాను. దేవుడు నిన్ను స్థిరపరచబోతున్నాడు. ఆమేన్. దేవుడు నిన్ను బలపరచబోతున్నాడు. నీకు సహాయం చేసేవారు ఎవరు లేరా? మాట కూడా చెప్పేవారు లేరా? దేవుడు అంటున్నాడు, నేను నిన్ను స్థిరపరచబోతున్నాను, నిన్ను బలపరచబోతున్నాను. ఉన్నతమైన కార్యాలు మీ జీవితాల్లో దేవుడు చేయబోతున్నాడు. ఇంతవరకు ఒకవేళ అటు ఇటుగా ఉన్నావేమో, నీ జీవితంలో ఒక అద్భుతమైన కార్యం జరగబోతుంది, ఆశ్చర్యమైన కార్యం జరగబోతుంది. మహిమ కలిగిన కార్యాన్ని ఈ సంవత్సరం దేవుడు నీ పక్షాన స్థిరపరచబోతున్నాడు. దేవుడు అద్భుతమైన మేలుతో మిమ్మల్ని, మీ కుటుంబాన్ని దేవుడు స్థిరపరచి బలపరచబోతున్నాడు. నా పిల్లలు ఏంటండి, నా భర్త ఏంటి, నా ఉద్యోగం ఏంటి, నా భార్య ఏంటి, ఆందోళన, టెన్షను, ఇవన్నీ విషయాల్లో మీరు భయపడుతూ ఉన్నారు. ప్రభు అంటున్నాడు, మీరు భయపడవలసిన పని లేదు. నేను మిమ్మల్ని బలపరుస్తాను, నేను మిమ్మల్ని స్థిరపరుస్తాను. ఒకవేళ చాలా మంది మాట ఇచ్చి ఒకవేళ నీకు సహాయం చేయలేదు, నిన్ను ఆదరించేవారు లేరేమో, బలపరచేవారు లేరేమో, నువ్వు బ్రతకడం కూడా కష్టంగా ఉందేమో, భయపడద్దు. దేవుడు నిన్ను బలపరచబోతున్నాడు. ఆయన్ని నిన్ను బలపరుస్తే నువ్వు ఎంత దీవించబడతావు. ఆయన్ని వెన్ను తట్టి నడిపిస్తే ఎంత ఆశీర్వాదం, ఎంత దీవెన. ఈరోజు నీ జీవితంలో ఎలాంటి శోధన అయినా, కన్నీరైనా భయపడద్దు, ధైర్యంగా ఉండండి. తానే మిమ్మల్ని పరిపూర్ణులుగా చేసి స్థిరపరచి బలపరచబోతున్నాడు, ముందుకు నడిపించబోతున్నాడు. ఉన్నతమైన కార్యాలు, ఆశీర్వాదం, దీవెన, అభివృద్ధి, నెమ్మది, సమాధానం మీరు చూడబోతున్నారు. మీ పరిచర్యలను కూడా స్థిరపరచబోతున్నాడు. చాలా మంది సేవకులు ఈ వాగ్దానం వింటున్నారు కదా, మీ జీవితాల్ని, మీ కుటుంబాల్ని, మీ సంఘాల్ని దేవుడు స్థిరపరచి బలపరచబోతున్నాడు. ప్రార్థన. పరిశుద్ధము నమ్మకమైన తండ్రి, నీకు వందనాలు. ఎంతమంది వాగ్దానం విన్నారు, ఆయనే బలపరచును స్థిరపరచును అన్న ప్రభా. ఎంతమంది భయపడుతున్నారు, ఆందోళనలో ఉన్నారు, వారందరినీ మీరు బలపరచండి, స్థిరపరచండి. నేను ఎట్లా, నా జీవితం ఎలాగ, నా భవిష్యత్తు ఏమవుతుందని భయంలో ఉన్న వారిని అందరినీ మీరు బలపరిచి ఆదరించి గొప్ప కార్యాలు చేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం. మీ జీవితం కొరకు భయపడొద్దు, మీ పిల్లల కొరకు భయపడొద్దు, ఏంటి ఎలాగని భయపడొద్దు. దేవుడు అంటున్నాడు, నేను మీకు తోడయుండి మిమ్మల్ని బలపరిచి పరిపూర్ణులుగా చేసి మిమ్మల్ని స్థిరపరచబోతున్నాను. గొప్ప గొప్ప కార్యాలు ఈ సంవత్సరం మీరు చూడబోతున్నారు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.